భక్త మహాశయులకు శుభోదయం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతు చైత్రమాసం శుక్లపక్షం నవమి శ్రీరామనవమి తేదీ 6వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం నాడు భక్త మహాశయులందరూ కూడా శ్రీరామనవమి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవడమే కాకుండా తమకు దగ్గరలో ఉండేటువంటి శ్రీరాముని యొక్క కళ్యాణాన్ని తిలకించడమే కాకుండా మీకు ఆ రోజు తీరిక సమయాన్ని చూసుకొని మీ యొక్క యోగక్షేమముల కొరకు నారద మహర్షి వారు ఆంజనేయ స్వామి వారికి ఉపదేశించినటువంటి రామ తారక మంత్రాన్ని తప్పకుండా జపించండి. దానివల్ల మీకు ఆయురారోగ్య భోగభాగ్యములు కలుగుతాయి. వివాహం అయినటువంటి వారికి ఏ ఇబ్బందులు కూడా ఉండవు. అంతేకాకుండా ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతాయి. అయితే ఈ మంత్రం ఏంటి ఉపదేశించారు అన్నది మీ అందరికీ తెలియాలి కదా. అది చాలా సూక్ష్మమైన మంత్రము, అత్యధిక ఫలితాన్ని ఇచ్చేటువంటి మంత్రము. ఆ మంత్రము పేరు శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా భక్తి పారవస్యంతో జపించండి. రాముని అనుగ్రహాన్ని పొందండి. అంతేకాకుండా మరి ఒక మంత్రం కూడా ఉంది. దీన్ని కూడా ప్రతి ఒక్కరూ స్మరించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.